నేను ఇదంతా నువ్వు అడిగిన దానికంటే నేను షార్ట్ కట్లు ఒకటే చెప్తాను.
ఉమ్.
పాస్టర్లు అనేది నిజంగా ఎవరు లేరు. వీళ్ళేంటంటే వ్యాపారం. దేవుడు ఏం చెప్పిండు? దశమ భాగం ఏమన్నాడు?
Hello
వేసిందని ఏం చేయమన్నాడు తెలుసా? చర్చిలో ఏమంటారు?
hello
భర్త చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు, వికలాంగులు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, లేకపోతే ఇంకేంటంటే చిన్నపిల్ల తల్లిదండ్రులు చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు.
hello hello.
చర్చి మెయింటెనెన్స్ ఉంటది, దాంట్లోకి దేవుడు ఖర్చు పెట్టమని చెప్పాడు. పదో వంతు తీయమన్నాడు, అది నిజము. ఆ పదో వంతులు ఇవన్నీ ఖర్చు పెట్టమన్నాడు. వీళ్ళు ఏం చేశారు తెలుసా? అని పిల్లం పట్టు చీరలకి, వాని కొడుకు తిరగనీకే, లేకపోతే వీడి గంజాయిలు తాగనీకే, ఆ అలలలా అని ఊగుతాడు. అసలు నువ్వు ఊగురా ఫస్ట్ చూద్దాం. దేవుణ్ణి అవమానిస్తున్నారు ఇంత నీచంగా, ఇన్ని పథకాలు తీసుకొస్తున్నారు. అసలు చర్చిలా ఒకటి చచ్చిపోతే ఇవాళ బయటకు వస్తలేదు.
లేదు, లైట్ క్లియర్గా లైట్ లెక్క
నిజమైన పాస్టర్లు చాలా మంది ఉన్నారు. ఫేక్ ఇప్పుడు నిజమైన పాస్టర్లు ఐదు శాతం ఉంటే ఫేక్ పాస్టర్లు వంద శాతం ఉన్నారు. నేను ఒక క్రిస్టియన్ని.
వాయిస్
నిజంగా మీరు క్రిస్టియన్సే కదా. నేను ప్రతి ఒక్కరిని నేను నమ్ముకొని ఐదు సంవత్సరాలు అవుతుంది నేను దేవుడిని నమ్ముకొని. గాజులు తీసేయండి, పొట్టు తీసేయండి, వాళ్ళతో మాట్లాడొద్దు, హిందువులతో మాట్లాడొద్దు, హిందువులు నడిచిన తోవల నడవకూడదు అంటే మరి హిందువులు పండించిన పంట కూడా తినకూడదు. మన పైసలు మనమే తయారు చేసుకోవాలి, మన తోవ మనమే వేసుకోవాలి, మన మన పైసలు మనమే పండించుకోవాలి. హిందువులు పండిస్తున్నారు కదా, మరి కూరగాయలు మీ పైసలు పెట్టుకుంటున్నావు అంటే మరి దశమ భాగం ఎంత మంది కానించి వస్తున్నాయి? ఇప్పుడు వంద రూపాయలు తీసుకొచ్చి నీ చర్చిలు వేయాలంటే ఎంత మంది కానించి వస్తున్నాయి? అవి ఎన్ని చేతులు మారుతున్నాయి? నువ్వు పది మందికి పెట్టవు, నువ్వు వేసిన కోటు మళ్ళీ తెల్లారయ్యావు. నీ పిల్లలకి ఇవాళ కట్టిన ఫస్ట్ ఇయర్ రేపు కట్టదు. నీ చర్చిలో ఎంతమంది బట్టలు తినిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎంతమందికి తిండి లేకుండా ఉన్నారు? వాళ్ళ సాయం చేయడానికి మీకు చేతులు రావు. ఎంతసేపు వేయండి వేయండి, మీరు వేయండి, నేను పోతా పార్క్కి, నేను పోతా పబ్బులకు పోతా. అది కాదు, మా మీద వచ్చిన పథకాలు తిన్నిక మీకు ఎవడిచ్చింది నాకు? గాజులు తీశారు, బొట్టు తీశారు, అవన్నీ తీసేసిన తర్వాత నీ మనసు మారకపోతే అదంతా వ్యర్థమే కదా. ఇప్పుడు ఇంట్లో ఎన్ని బియ్యం ఉన్నా కానీ వండుకొని తినేది వేస్టే కదా. అది వండుకొని తింటేనే కడుపు నిండేది. నువ్వు గాజులు తీసేయి, నువ్వు బొట్టు తీసేయి అంటే భారతదేశంలో ఉన్నప్పుడు భారతదేశ పద్ధతులు మనం పాటించాలి. అదే దేవుడు చెప్పింది. అసలు ప్రతి ఒక్క చెత్త ముండ కొడుకు చర్చి ఫాస్టర్ అంటున్నారు. ఒక్కని చక్కగా అడిగితే నిలదీసి యేసు ప్రభు ఏడ పుట్టిండు, మోస ఏడ పుట్టిండు, యోహాన్ ఏడ పుట్టిండు అంటే ఎవడు చెప్పాడు. ఏంటంటే నేను యేసు ప్రభుని. ఓడైతే మరీ దారుణంగా ఒకదాని పట్టుకుంటే అంతమంది పడుతున్నా అంట. ఇక వాడు బయటకు వెళ్ళదు, గుడే కట్టుకోవాలి. ఇంకోటైతే పాలతో అభిషేకం చేపించుకున్నాడు. అరే ముండగొడుకులు రారా, యేసు ప్రభు అట్లా తగ్గిపోయి వాళ్ళ శిష్యుల కాలుగడి లంచ కొడుకులారా. మేము ఫేక్ పాస్టర్లు అందరికి అదే చెప్తున్నా, యేసు ప్రభు అంత గొప్ప తండ్రి వచ్చి వాళ్ళ కాలు కడిగిండు ఆయన. మీ వల్లనే కదరా హిందువులు మొత్తం మన మీద దాడి చేసేది, మీరు చేసే లక్కో పని వల్లనే కదా, వేరే వాళ్ళైతే కాదు. ఫస్ట్ మనలో తప్పు ఉంది. యేసు ప్రభు మాలలు ఏ నుంచి వచ్చిందిరా ముండగొడుకులారా? ఎవడు పెట్టిండ్రా? నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేయమన్నాడు, అది మీకు మాలలా? యేసు ప్రభుకు కొబ్బరికాయలు కొడుతురు, ఏడ ఉంది? ఏంది దేనికి ఇలా తయారైపోతురు? దశమ భాగం ఏంటి? ఏంది కానుకలంటే అల్ల ఐదు వేలు పెట్టి చేస్తానంటే దేవుడు పరలోకం వింటాడంట. అంటే ఐదు వేలు ఇస్తే అంటే ఆట అనేసినాడా? అంటే ప్రార్థన చేసి ఉంటాడా, లేకపోతే పైసలు ఇస్తే దేవుడు ఉంటాడా?
ఇంత దారుణంగా తయారైపోతున్నారా? సోలమోన్ అట్లోటోడే వేలల్లో కోట్లలో కూర్చుకుంటానే సంక రాకిపోయిండు. దావీదు మహారాజు కొడుకు అట్లా ఉంటాడు. ఏ సగం సగం ఆ బైబిల్ చదివి నేను ఉన్నాయి అని చెప్పేసి ఊర్లో ఆస్తులు అమ్ముకుంటారు, చర్చిలు కట్టుకుంటారు. అలా నిజంగా పిచ్చి జనం తెలుసా? నిన్న మన మణిదీపేశ్వర్ దగ్గర చూసిరు కదా, ఎన్ని వేలలో వచ్చిర్రు. మనల్ని మనం చూసుకొని సిగ్గుపడాలి. వేలలో పోయిరు ఆమె దగ్గరికి. ఇప్పుడు చూడండి, ఫేక్ అని తెలుసు, అందరు నెత్తులు కొట్టు. పోతే ప్రభాస్ తోటి పెళ్లి చేస్తా అంటే లక్ష యాభై వేలు కట్టింది, దానికి ఎందుకు సిగ్గులేదు? లక్ష యాభై వేలు కట్టిందంట ప్రభాస్ తోటి పెళ్లి చేస్తాను, దానికి ఎందుకు సిగ్గులేదు? ప్రభాస్ నేను పుట్టక ముందుకు పుట్టిండు, ఇదేమో నిన్న మన పుట్టింది. ఆ అని గేట్ కార్డు కొని కూడా అర్హత లేదు దీనికి, ఇదంటే అంత పెళ్లి చేస్తుంది అనమాట. నమ్మేటోనికైనా ఉండాలన్నా ఇంటోనికైనా లేకపోయినా గానీ ఎందుకు ఇంత దారుణంగా తయారైపోతురు?